హలో, నమస్తే. మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
బాబు, మిల్టన్ స్కూల్ కరస్పాండెంట్. గత 30 సంవత్సరాలుగా మన స్కూల్లోన ఈ యొక్క సైన్స్ ఫేర్ కండక్ట్ చేస్తున్నాము. ఎవరీ ఒక వెరైటీ ఆఫ్ సైన్స్ ఎక్స్పెరిమెంట్ మన స్టూడెంట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం జరిగినటువంటి సైన్స్ ఫేర్లోన మంచి ఎక్స్పెరిమెంట్ ఒకటి జరిగింది. అది కూడా చీపెస్ట్ డే సైకిల్. ఈ రోజుల్లో యాక్సిడెంట్ ఎక్కువవుతున్నాయి కాబట్టి సైకిల్ ద్వారా ప్రయాణం చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఒక సైకిల్ తయారు చేయించాం. మన నైన్త్ క్లాస్ విద్యార్థి తయారు చేశాడు. Cheap and best కాస్ట్లో ఒక సైకిల్ తయారవుతూ ఉంది. దీనివల్ల ప్రజలకు ఆరోగ్యము, అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్స్ తక్కువైపోతాయనే ఉద్దేశంతో మేము పెట్టాము. ఈ యొక్క ఎక్స్పెరిమెంట్లో అబ్బాయి చేసినటువంటి ఎక్స్పెరిమెంట్ చాలా హైలైట్గా మారింది. అదేవిధంగా కంప్యూటర్లో కూడా మనవాడు ఈసారి కొత్త వెరైటీ కంప్యూటర్ పెట్టాడు. ఆ రోబో కంప్యూటర్, అది ఏ క్వశ్చన్ అడిగినా ఆన్సర్ టకని చెప్పేస్తుంది. సో ఇలాంటివన్నీ కూడా దీన్ని ఏఐ కంప్యూటర్స్ అంటారు. ఆ సిస్టమ్ కూడా మా విద్యార్థులు కనుక్కొని ఇంప్లిమెంట్ చేశారు. సో విద్యార్థులు, అదే తల్లిదండ్రులు కూడా చాలా సహకారం చేశారు కాబట్టి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది మా ఫ్యాకల్టీ మెంబర్స్ చాలా వరకు ఇన్వాల్వ్ అయ్యి ఈ యొక్క ఎక్స్పెరిమెంట్ సహకారం అందించారు. సో వన్స్ అగైన్ మా స్టాఫ్ మెంబర్స్కు, మా విద్యార్థి తల్లిదండ్రులకు, అదేవిధంగా దీన్ని వీక్షించిన ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.